5-10 నిమిషాలు.
ఓకే ఓకే అన్న.
మా అన్న రోజంతా పనిచేస్తాడు. రోజంతా చేస్తే ఇంకా ఆయన లేయలేరు. ప్రాంతం నుంచి అభివృద్ధి అయిన అమరావతికి తరలించడం, అమరావతికి తరలించడం, వెనకబడ్డ రాయలసీమ నుంచి అమరావతికి తరలించడం ఆపాలి. MSME తరలింపును, MSME తరలింపును, MSME తరలింపును, వెనకబడ్డ రాయలసీమను, వెనకబడ్డ రాయలసీమను, వెనకబడ్డ రాయలసీమను ఆపాలే. శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తిని ఆపాలే. శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తిని, రాయలసీమకు నీళ్లు రాకుండా చేసే శ్రీశైలంలో
తరలింపును, అభివృద్ధి జరగని ప్రాంతానికి నష్టం చేస్తున్న సీఎం, అభివృద్ధి జరగకుండా అడ్డుకుంటున్న సీఎం, రాయలసీమను మోసం చేస్తున్న సీఎం, అభివృద్ధి కోసం కేటాయించిన నిధులు బ్యాటరీలను విదేశాలు
విద్యుత్ ఉత్పత్తిని, శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తిని, శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తిని
కలెక్టరేట్కి రా, కలెక్టరేట్ గురు.
ఆపాలి. MSME తరలింపు, MSME తరలింపును రాయలసీమ నుండి అమరావతి
ఆపాలే. MSME తరలింపును, MSME తరలింపును, MSME తరలింపును, MSME తరలింపును చేయొద్దు, చేయొద్దు రాయలసీమకు అన్యాయం, అన్యాయం చేయొద్దు, చేయొద్దు రాయలసీమకు అన్యాయం, చేయొద్దు, చేయొద్దు రాయలసీమకు అన్యాయం. ఆపాలి శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తిని, ఆపాలి రాయలసీమకు నీళ్లు రాకుండా చేసే శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తిని, శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తిని, శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తిని ఆపాలి. MSME తరలింపును
ఆపాలి. MSME తరలింపును, వెనుకబడిన ప్రాంతానికి డెవలప్మెంట్ చేయకుండా ఆపాలి. MSME తరలింపును ఆపాలి. MSME తరలింపు ఆపాలి. ఎంఎస్ అభివృద్ధి జరగకుండా అడ్డగించుకుంటున్న.
కేంద్ర ప్రభుత్వం 250 కోట్ల రూపాయలతోటి కడప కొప్పర్తి పారిశ్రామిక వేడలో MSCE ఒక ఫెసిలిటీ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని రకాల పరిశ్రమలకు సంబంధించి అది దానికి డబ్బులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, భూమి ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం. ఆ రకంగా 2004లో కేంద్ర ప్రభుత్వం కొప్పర్తి పారిశ్రామిక వాడలో పెట్టడానికి అంగీకారం తెలిపింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం 20 ఎకరాల భూమి కేటాయించింది. కేటాయించిన తర్వాత దానికి అనుమతులు వచ్చినాయి. అనుమతులు వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం మారిందని దాన్ని తీసుకుపోయి అమరావతిలో పెట్టుకుంటామని చెప్పి చంద్రబాబు ప్రభుత్వం దాన్ని అమరావతికి తరలించడం అన్నది రాయలసీమ ప్రజలకు చాలా బాధ కలిగించింది. ఇది అన్యాయం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలన రాయలసీమకు అన్యాయం చేసిందని, సరైన నిర్ణయాలు తీసుకోలేదని, రాయలసీమ ప్రయోజనాల్ని కాపాడలేదని రాయలసీమ ప్రజల ఆగ్రహంతో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చినారు. పెద్ద ఎత్తున సీట్లు ఇచ్చినారు, ఓట్లు ఇచ్చినారు, ఎమ్మెల్యేలను గెలిపించినారు, ఎంపీలను గెలిపించినారు. చరిత్రలో ఎప్పుడూ లేని పెద్ద పెద్ద ఎప్పుడూ గెలవని సీట్లను కూడా గెలిపించినటువంటి చరిత్ర ఉంది. అట్లాంటప్పుడు ఇంకా ఎక్కువ చంద్రబాబు ప్రభుత్వం రాయలసీమ కోసం, రాయలసీమ పారిశ్రామికీకరణ కోసం, రాయలసీమ నీళ్ల కోసం, ప్రయోజనాల కోసం పనిచేస్తుందని నమ్ముకొని మీ వైపు ఎదురు చూస్తూ ఉంటే మీరు ఈ రకంగా అన్యాయం చేయడం న్యాయం కాదు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. రెండో వైపున శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తి పేరుతోటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇద్దరు పోటీపడి నీళ్లన్నింటినీ సముద్రపాలు చేస్తూ ఉన్నారు. ఈ 3 వారాల్లో నిన్న మంగళవారం నాటికి 60 టీఎంసీల పైగా నీళ్ళని విద్యుత్ ఉత్పత్తి పేరుతోటి కిందికి తరలించడం జరిగింది. ఇంకొక 3 వారాలు ఆడితే కనీసం ఇంకొక 50 టీఎంసీల పైన పోతాయి. 215 టీఎంసీల నిల్వ సామర్థ్యం ఉన్న శ్రీశైలంలో మీరు 110, 115 టీఎంసీలు నీళ్ళని విద్యుత్ ఉత్పత్తి పేరుతోటి సముద్రంలోకి వదిలేస్తే వచ్చే జనవరి నుంచి రాయలసీమకు నీళ్ళు ఎట్లా, తాగేది ఎట్లా, బతికేది ఎట్లా, ఈ ప్రజలు నివసించేది ఎట్లా చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నాం. మినిమం లెవెల్ కూడా లేకుండా ఈరోజు కిందికి వదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నీళ్లు కనుక మీరు అట్లా వదిలేస్తే రానున్న కాలంలో తీవ్రమైన నీటి ఎద్దడితోటి రాయలసీమ ప్రాంతం అన్యాయానికి గురవుతుంది. తక్షణమే శ్రీశైలంలో విద్యుత్ ఉత్పత్తి పేరుతోటి చేస్తున్నటువంటి నీటి అన్యాయాన్ని ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యుత్ ఉత్పత్తి నిలిపివేయాలి, రాయలసీమ ప్రయోజనాల్ని కాపాడాలి. లేకపోతే రాయలసీమ ప్రజానికం తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేస్తుందని చెప్పి చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం మానవత్వం లేకుండా విస్తృతంగా కరెంటు ఉత్పత్తి పేరుతోటి నీళ్ళని సముద్రంలోకి వదిలేస్తా ఉన్నది. ఇది ఎంత మాత్రం క్షమించరాని విషయం. ఇప్పటికైనా వెనుకబడ్డ ప్రాంతం మీరు నిన్నటిదాకా నీళ్లు ఈరోజు నిలువ ఉన్నాయి. ఒక వెనుకబడ్డ ప్రాంతం యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని తక్షణమే కరెంటు ఉత్పత్తి ఆఫ్ చేయాలని చెప్పి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.